సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ఓబీసీ సెల్ మండల అధ్యక్షులు బంక చిరంజీవి యాదవ్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కిసాన్ సెల్ మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య, వర్కింగ్ కాంగ్రెస్ కమిటీ జిల్లా అధ్యక్షులు అంకర్ మధు, జిల్లా నాయకులు అజ్జు యాదవ్, ఫిషర్స్ మంజుల, ప్రధాన కార్యదర్శి గుండు వెంకట్, నాయకులు పోచయ్య, మల్లేశం, బాబు, ఎల్లయ్య, కర్ణాకర్ స్వామి, రాజేందర్, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
పిలిచినటువంటి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆశయాలకు మేము ఇవే ఘన నివాళులు తెలుపుకుంటూ, అదేవిధంగా అనేకమైన ఏవైతే పథకాలు ఉన్నాయో పథకాలన్నీ ఆయనే తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. వన్ జీరో ఎయిట్ అనే వన్ జీరో ఎయిట్ అయితేనేమి, ఇంకోటి ఏంటంటే అదేవిధంగా మన ఆరోగ్యశ్రీ కార్డు పేద ప్రజల పేద ప్రజలకు అందినటువంటి ఆరోగ్యశ్రీ కార్డు అయితేనేమి, అలాంటివి మన ఫీజు మెంబర్మెంట్ కానీ అలాంటి గొప్ప గొప్ప పథకాలు తీసుకొచ్చి పేద ప్రజలకు ఇచ్చినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా ఈ చిన్నకోడూరు మండల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి ఇవే మా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, సాధిద్దాం అమర హే.
ఈరోజు రాజశేఖర వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఈ వర్ధంతికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని ప- పథకాలు తెచ్చిందంటే ఆరోగ్యశ్రీ అయితేనేం.